అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే కావాలి నలభై ఆరవ భాగం. రచయిత జానకి గారు. సరదాగా ఉండే పిల్ల సడన్గా ఇలా ఎందుకుంది, నాకేం అర్థం కావడం లేదు, మీరే కనుక్కోండి అని కిచెన్ రూమ్లోకి వెళ్ళిపోతుంది భువన. సరే నువ్వు భోజనాలు వడ్డించు, నేను గీతను తీసుకుని వస్తాను. సరే వెళ్ళండి. మెట్లెక్కుతూ గీత ఉన్న రూమ్కి వెళ్తారు ఈశ్వర్రావు. అమ్మా గీత, ఏమైందిరా, ఇదేంటి ఒళ్ళు కాలిపోతోంది డాడీ అని ఈశ్వర్రావుని గట్టిగా కౌగిలించుకొని ఏడుస్తుంది గీత. ఏమైందమ్మా? ఏం కాలేదు డాడీ, కొంచెం ఫీవర్గా ఉంది, నాకు భయమేస్తోంది, నేను మీ ఒళ్ళో పడుకోనా అని అడుగుతుంది గీత. ముందు భోజనం చెయ్యమ్మా, తర్వాత పడుకో. లేదు డాడీ, నాకు ఆకలి లేదు. అయినా ఇంత సడన్గా నీకు ఫీవర్ రావడం ఏంటి, ఉదయం బాగానే ఉన్నావు కదా, ఉండు డాక్టర్కి ఫోన్ చేస్తానని ఈశ్వర్రావు ఫోన్ తీస్తూ ఉంటే, వద్దు డాడీ అదే తగ్గిపోతుందని భయపడిపోతూ చెప్తుంది గీత. ఏమైందమ్మా గీత, ఎందుకు ఇలా భయపడుతున్నావు, ఎవరైనా ఏమైనా అన్నారా? లేదు డాడీ, నన్నెవరూ ఏమీ అనలేదు అని భయపడుతూ కళ్ళు మూసుకొని పడుకుంటుంది. గీతని అలా చూసి ఈశ్వర్రావు కూడా ఎంతో సరదాగా ఉండే పిల్ల ఇలా ఎందుకు అయిపోతుంది, ఇప్పుడు తనని అలా చూడలేదే నేను, ఎంత ఫీవర్ వచ్చినా కూడా లెక్క చేయని నా కూతురు ఎందుకు ఈ రోజు ఇలా భయపడిపోతూ ఉంది, అసలు ఏం జరిగింది తనకి అని ఆలోచిస్తూ ఉంటే భువన అక్కడికి వచ్చి, ఏం ఏంటి కూతురు పక్కనే కూర్చున్నారు, అది తినను అని చెప్పిందా అని కోపంగా అంటూ ఉంటే, చూడు భువన, దానికి హెల్త్ బాగాలేదు, నువ్వేమనకు. నేను ఎక్కడంటున్నానండి, ఊరంతా తిరిగొస్తోంది, ఇదిగో ఇలా దుప్పటి కప్పుకొని పడుకుంటుంది, దీంతో చచ్చిపోతున్నా, ఏదైనా హాస్టల్లో వేసేయండి, అక్కడన్నా ప్రశాంతంగా ఉంటుంది ఇది అని అంటుంది భువన. ఇదే మాట మా అన్నయ్యతో చెప్పు. ఏంటి బావగారితోనా? ఇంకా నయం, ఆయన నన్ను ఊర్లో కూడా ఉండనివ్వరు, ఊరు బయట గెంటేస్తారు, కూతురంటే ప్రాణం కదా అని మూతి తిప్పుతూ అంటుంది భువన. తనకి హెల్త్ బాగోలేదు కదా, ఇప్పుడే మాట్లాడకు. నేనేమంటానండి, అది తినకుండా అలా పడుకుని ఉంటే నాకు ఎలా ఉంటుంది, నేను కనితలనండి, సవితల్ని కాదు అని అంటుంది భువన. ఇప్పుడు నిన్ను ఎవరు ఏమన్నారు, దానికి ఫీవర్గా ఉంది కదా, నువ్వు వెళ్ళి భోజనం చెయ్యి అని అంటే, మీరు చెయ్యరా, నాకు ఆకలి లేదు, అది నా దగ్గర పడుకుంటాను అని అంటోంది. నేను తన దగ్గరే కాసేపు ఉండి పడుకుంటానులే, నువ్వు నీ రూమ్లో పడుకో. ఇది చాలా బాగుందండి, వాడు భోంచేసి వెళ్ళాడు, నాకు ఆకలి లేదు, మన ముగ్గురం ఇదే రూమ్లో పడుకుందాంలే అని అంటుంది భువన. సరే అయితే అవన్నీ నువ్వు క్లీన్ చేసుకొని ఇక్కడికి వచ్చేయి, నేను గీత పక్కనే ఉంటాను. సరేనండి అని భువన కిందకు వెళ్ళిపోతుంది. ఉదయం పది గంటలవుతుంది. హలో అన్నయ్య, ఒరే మన ఊరు వెళ్ళాలి. ఏంటి ఇంత సడన్గా ఊరంటున్నావు? కొంచెం పనుందిరా, అలాగే మనకు తెలిసిన వాళ్ళు ఫంక్షన్ కూడా ఉంది. అవునా, కానీ గీతకి హెల్త్ బాగాలేదన్నయ్య. ఏమైంది? తనకి ఫీవర్ వచ్చింది, ఇంకా పడుకునే ఉంది, లేవలేదు, డాక్టర్ దగ్గర తీసుకెళ్దాం అనుకుంటున్నా. అవునా, మరి అది మనకి చాలా ఇంపార్టెంట్ పని ఉందిరా, మన ఫ్యామిలీని ఫంక్షన్ దగ్గర వదిలి మన పొలానికి సంబంధించిన డాక్యుమెంట్స్ చేయించుకోవాలి కదా, నీకు చెప్పాను కదా గుర్తుందా? గుర్తుందన్నయ్య, కానీ ఇప్పుడంటే గీత మా ఇంటి దగ్గర ఉంటుందిలే, అనిరుద్ రాడంట. అవునరా. ఈశ్వర్రావు ఎప్పుడు వెళ్ళాలి? ఈరోజు సాయంత్రమే. ఆల్రెడీ నేను టికెట్లు బుక్ చేసేసాను. సరేలే అన్నయ్య, గీతని మీ ఇంటి దగ్గర ఉంచుతాంలే. సరే అయితే నువ్వు భువనతో చెప్పు. అలాగే అన్నయ్య అని ఈశ్వర్రావు అంటాడు. సరే ఉంటాను అని వెంకటాద్రి ఫోన్ పెట్టేస్తాడు. సరే అన్నయ్య అని ఈశ్వర్రావు ఫోన్ పెట్టేస్తాడు. ఏమైందమ్మా శ్వేత, ఎందుకంత కంగారు పడుతున్నావు? అంకుల్, నేను మీకు ఒక విషయం చెప్పాలి. ఏ విషయం గురించి? అమ్మ, నేను మోహన్ ప్రేమించుకుంటున్నాం, మాకు మీరిద్దరూ పెళ్లి చేయండి ప్లీజ్ అని అడుగుతుంది శ్వేత. భువన ఆశ్చర్యపోతూ, ఇంత సడన్గా పెళ్ళేంటమ్మా? ఇంట్లో మా తాతయ్య వాళ్ళకి చెప్పాను, వాళ్ళు అసలు ఒప్పుకోవడం లేదు. నాకు వేరే వ్యక్తినిచ్చి పెళ్లి చేయాలని చూస్తున్నారు. ప్లీజ్ అంకుల్, నాకు మోహన్ అంటే చాలా ఇష్టం, ప్లీజ్ మాకు పెళ్లి చేయండి. కానీ ఇంత సడన్గా ఏంటమ్మా శ్వేత? మీరేం ఆలోచించకండి ఈశ్వరరావు గారు అని ముత్యాలు అంటుంది. మీరు పెద్దవారు, పిల్లలు తప్పు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటే అది తప్పని చెప్పకుండా మీరు ఇలా చేయడం కరెక్ట్ కాదు అని అంటుంది భువన. నాకు ఈ అమ్మాయి సొంత మనవరాలు కాకపోయినా వాళ్ళ అమ్మని చిన్నప్పటి నుంచి నేనే పెంచాను. ఈ ఊర్లో ఉండి చదివించమని వాళ్ళ అమ్మ నాతో చెప్తే చదివించాను. శ్వేత చాలా మంచి అమ్మాయి, వాళ్ళ తాతగారికి పరువు ప్రతిష్ట అవే ముఖ్యం. మోహన్ని ప్రేమించానని శ్వేత నాతో చెప్పింది. అదే విషయం వాళ్ళ తాతయ్యతో కూడా ఒక మాట చెప్తే ఆయన తనని సాయంత్రం తీసుకెళ్ళిపోతానని ఫోన్ చేసి చెప్పారు. ఇప్పుడు కానీ ఆ అమ్మాయి వెళ్ళిపోతే ఆ తర్వాత మీరు వెళ్ళినా కూడా ఆ అమ్మాయి మీకు కనిపించదు అని చెప్తుంది ముత్యాలు. ఏం మాట్లాడుతున్నారు మీరు? ఆల్రెడీ తనకి వాళ్ళ తాతయ్య ఒప్పుకోలేదు ఈ సంబంధంకి అని ప్రా శ్వేత ప్రాణం తీసుకోబోయింది. అందుకే భయంతో చెప్తున్నాను, నాకంటే చిన్నవారైనా మీకు చేతులు జోడించి అడుగుతున్నాను, శ్వేతకి మీ అబ్బాయికి పెళ్లి చేయండి ప్లీజ్ నాన్న ఒప్పుకో అని మెట్లు దిగుతూ అంటుంది గీత. అది కాదమ్మా, డాడీ శ్వేత అన్నయ్య ఎంతగానో ప్రేమించుకున్నారు, నాకు మాత్రమే తెలుసు. ఈ విషయం మీతో నేను చాలాసార్లే చెప్పాలని అనుకున్నాను, కానీ అవలేదు. ఇప్పుడు తను అంతగా భయపడుతుందంటే అవతల వాళ్ళు తనని ఎంతగా భయపెడుతున్నారో అర్థం చేసుకోండి. డాడీ, అమ్మ, గీత ఇప్పుడు ఎలా ఉందిరా నీకు? బాగుంది నాన్న, నాకేమైంది, బాగానే ఉన్నా. కానీ మోహన్ రూమ్ నుంచి బయటకు వచ్చి తలదించుకుంటాడు. ప్రేమించేటప్పుడు తెలియలేదా తలదించుకోవాలని కోపంగా అంటాడు ఈశ్వర్రావు. డాడీ మీకు ఇష్టం లేకపోతే నా వల్ల ఇబ్బందులు పడొద్దు మీరని మోహన్ అంటాడు. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు మోహన్, ప్రేమించింది వదిలేయడానికి కాదు, కానీ ఆ అమ్మాయి వయసు నీ వయసుకి తేడా ఉంది, ఆ విషయం తెలుసా మీ తనని ఏమీ అనకండి మామయ్య గారు, నేనే తనకి ప్రపోజ్ చేశాను, ప్లీజ్ మా ఇద్దరి ప్రేమని ఒప్పుకోండి, నాకు మోహన్ లేకపోతే బ్రతకలేనని కన్నీళ్ళు పెట్టుకుంటుంది శ్వేత. అది చూసి సర్లే అయితే ఈ విషయం నేను మా అన్నయ్య కూడా ఒక మాట చెప్తాను అని అన్నాడు ఈశ్వర్రావు. అప్పటి వరకు నన్ను ఉంచరు కదా మా వాళ్ళు అంటుంది శ్వేత. సాయంత్రమే మా వాళ్ళు వస్తున్నారు, నన్ను ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోతారు అని భయపడిపోతూ చెప్తుంది శ్వేత.
ఏమండి మరి ఇప్పుడు ఎలా? సరే మనం ఎలాగూ ఊరు వెళ్ళాలి కదా. ఏ ఊరండి? అదే భువన, అన్నయ్యకి తెలిసిన వాళ్ళ పెళ్ళి ఉందట. ఏ ఊరు? భద్రాచలం. అవునా, ఎన్ని గంటలకి వెళ్ళాలి మనం? అన్నయ్య సాయంత్రం అన్నారు, కానీ మనం ఇప్పుడే బయలుదేరి వెళ్దాం. కానీ ట్రైన్ సాయంత్రం కదా, మనం బస్కి వెళ్ళిపోదాం. అన్నయ్య వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళని కూడా వచ్చేయమందాం. కానీ గీతకి ఒంట్లో బాలేదు కదా అని భువన అంటుంది. అన్నయ్య వాళ్ళింట్లో ఉంటుంది. అనిరుద్ కూడా రావడం లేదంట, ఇప్పుడే ఫోన్ చేసి చెప్పాడు అన్నయ్య అని ఈశ్వర్రావు భువనతో అంటాడు. భయంతో గీత, నేనా అక్కడ ఉండను డాడీ, మీతో పాటే వచ్చేస్తానని చెప్తుంది. అది కాదమ్మా, నీ ఆరోగ్యం అంతగా బాగోదు కదా, ఇప్పుడు మీ అన్నయ్య వదిన పెళ్ళి నీకు అవసరమే కదా. అవును అవసరమే. అయితే మరి నువ్వు అన్నయ్య దగ్గర ఉంటావా? ప్లీజ్ రా, అర్థం చేసుకో. ఇక్కడ పరిస్థితి ఏమీ ఆలోచించడానికి లేదు గీత. నేను ఈ పరిస్థితిలో బయటకు తీసుకెళ్ళడం నాకు అసలు ఇష్టం లేదు. నీకేమైనా అయితే నేను ప్రాణాలతో ఉండలేను కదా అని అంటాడు ఈశ్వర్రావు. డాడీ ఏంటి ఆ మాటలు అని అంటుంది గీత. మరి నువ్వు నా మాట వింటావా అని ప్రేమగా అడుగుతాడు. సరే డాడీ నేను వింటాను, ఇక్కడే ఉంటానని భయపడుతూనే చెప్తుంది గీత. సరే అయితే భువన, పిల్లలకి బట్టలు అవి ప్యాక్ చేయి, నేను అన్నయ్యకి ఫోన్ చేస్తాను అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఈశ్వర్రావు. సరేనండి అని భువన తన రూమ్లోకి వెళ్తుంది. ముత్యాలు, ఈశ్వర్రావు గారు మీ మనసు చాలా మంచిదండి, వాళ్ళ మనసును అర్థం చేసుకొని మీరు పెళ్లి చేస్తున్నారని అంటుంటే, చూడమ్మా వాళ్ళకి ఒకరంటే ఒకరికి ఇష్టం, అలాంటప్పుడు మనం వాళ్ళని ఆశీర్వదించాలి తప్ప వద్దని ఎలా అంటాం చెప్పండి. కానీ మిమ్మల్ని ఏమైనా చేస్తారేమో అని నాకు భయమేస్తోంది అని అంటాడు ఈశ్వర్రావు. వాళ్ళు ఏమి చేయరు, మీరు భయపడకండి, వారికి పెళ్లి చేసి దూరంగా పంపించేయండి. సరే తర్వాత ఆలోచిద్దాం, ముందు వాళ్ళ పెళ్ళి అవనివ్వండి. సరే అయితే నేను ఇంటికి వెళ్తాను. అలాగేనండి, మీరు జాగ్రత్త, నేను ఫోన్ చెయ్యను, మీరు కూడా నాకు చెయ్యకండి అని అంటుంది ముత్యాలు. ఎందుకు తన మాటలందో అర్థం చేసుకొని ఈశ్వర్రావు సరేనండి అని అంటాడు. ఏంట్రా ఇంత సడన్గా బస్సు ప్రయాణం పెట్టావు, అసలు ఏం జరుగుతుందని వెంకటాద్రి కోపంగా అంటాడు. అన్నయ్య అని పక్కనున్న శ్వేతను తీసుకొచ్చి, వీడు ఈ అమ్మాయిని ప్రేమించాడు, ఇప్పుడు వాళ్ళ ఇంట్లో అసలు ఒప్పుకోవటం లేదు ఈ పెళ్ళికి, తనని ఇక్కడి నుంచి బలవంతంగా తీసుకెళ్ళిపోదామని అనుకుంటున్నారు. మనం ఎలాగూ ఇప్పుడు వేరే ఊరికి వెళ్తున్నాం కదా, వీళ్ళిద్దరికీ అక్కడ పెళ్లి చేసిన తర్వాత మనం మన పనులు చేసుకుందామన్నయ్య అని అంటాడు ఈశ్వర్రావు. ఏంట్రా నువ్వు మాట్లాడుతోంది? ఇప్పుడు మన మోహన్ ఎందుకు ఇలాంటి పని చేశాడు? అసలు మన మోహన్ ఇలాంటి పని చేశాడనడానికి వాడు ఏం తప్పు చేయలేదు కదా అన్నయ్య, ప్రేమించాడంతే, పెద్ద మనసుతో వాడిని దీవించండి అన్నయ్య అని ఈశ్వర్రావు వెంకటాద్రితో అంటాడు. సరేరా, మీకు ఏది ఇష్టమైతే నాకు కూడా అదే ఇష్టమని వెంకటాద్రి సులోచన పక్కన కూర్చుంటూ తన వైపు చూస్తాడు. వాళ్ళిద్దరికీ ఒకరంటే ఒకరికి ఇష్టం కాదండి, మీ తమ్ముడికి మీ మరదలకి నచ్చినప్పుడు మనం అడ్డు చెప్పడం కరెక్ట్ కాదు అని సులోచన తనకి వినిపించేలా చెప్తుంది. నాకు తెలుసు నువ్వు సైగ చేసినప్పుడు ఏం మాట్లాడొద్దన్నావు కదా, నీకు కూడా ఇష్టమే కదా అని నవ్వుతూ అంటాడు వెంకటాద్రి. నాలుగు రోజుల తర్వాత ఏంటి మీరు అంటుంది? గీత హాస్పిటల్లో ఉండడం ఏంటి అని ఈశ్వర్రావు అంటాడు. మీరు అర్జెంటుగా ఎక్కడున్నారో బయలుదేరండి, తన పరిస్థితి ఏం బాగోలేదు. ఏంటి డాక్టర్ మీరు మాట్లాడుతుంది? ప్లీజ్ తనకి ఏమైంది డాక్టర్ గారు? నేను ఫోన్లో మీకేమీ చెప్పలేను అని డాక్టర్ అంటుంది. ఏమైందండి? గీత హాస్పిటల్లో ఉండడం ఏంటి అని భువన అడుగుతుంది. నాకు కూడా అదే అర్థం కావడం లేదు భువన. అన్నయ్య ఏంట్రా? కారు హాస్పిటల్కి వెళ్ళమని చెప్పు. హాస్పిటల్కి ఎందుకురా? మనం ఇంటికి వెళ్తున్నాం కదా. గీత హాస్పిటల్లో ఉందంట. ఏంట్రా నువ్వు అంటోంది అని అన్నాడు. అవును భయంతో సులోచన ఏమైంది గీతకి మరిది గారు? ఏమో వదిన, నాకు కూడా ఏమీ తెలియడం లేదు, ఒకసారి వెళ్ళాలి అని కొద్ది సమయం తర్వాత హాస్పిటల్కి వెళ్తారు అందరూ కలిసి. డాక్టర్ నా కూతురు ఈశ్వర్ గారు మీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. పోలీసులు కూడా ఉన్నారు. పోలీసులు ఎందుకు వచ్చారు డాక్టర్? మీకు ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు ఈశ్వర్ గారు. అసలు ఏం జరిగిందో చెప్పండి డాక్టర్ అని భయపడుతూ అడుగుతాడు ఈశ్వర్రావు. అదే ఏమని చెప్పాలి? గీత అనిరుద్ధిని చంపేసింది, అందుకే పోలీసులు ఇక్కడ ఉన్నారని చెప్తుంది డాక్టర్. ఏం జరుగుతుందో వెంకటాద్రికి సులోచనకు అర్థం కాక షాక్ నుండి తేరుకొని ఏం మాట్లాడతారు డాక్టర్? నా కొడుకుని గీత చంపడం ఏంటి? మీరేం మాట్లాడతారని గట్టిగా అరుస్తాడు వెంకటాద్రి. అసలు ఏం జరిగిందంటే తను లైంగిక దాడికి బలైపోయిందని తలదించుకొని చెప్తుంది డాక్టర్. ఒక్కొక్క అడుగు వేసుకుంటూ భువన ఏంటి డాక్టర్ మీరు అంటుంది? నా కూతురు అత్యాచారానికి బలైందా? ఎవరు చేశారు ఈ పని అని వణుకుతున్న తన గొంతుతో అడుగుతుంది. ఇంకెవరో కాదు అనిరుద్. అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అవుతారు. ఏం మాట్లాడుతున్నారు డాక్టర్ మీరు? అనిరుద్కి చెల్లెలుగా భావించే గీతని పాడు చేస్తాడా? మీరు అబద్ధం చెప్తున్నారు. నేను ఒక డాక్టర్ని, అబద్ధం చెప్పవలసిన అవసరం నాకు లేదు. ఒకసారి తన ఒంటి నిండా ఉన్న గాయాలు చూసి మాట్లాడండి. మనిషి అన్నవాడు ఎవ్వడూ కూడా అలా ప్రవర్తించడు అని అంటుంది డాక్టర్. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.